నా పేరు చింతకాయల చిన్నబాబు. మాది కోటనందూరు మండలం, కాకినాడ జిల్లా. ఇక్కడ మా వైఫ్ రెడ్డి సాధన అనే సచివాలయంలో సిఐఏగా వర్క్ చేస్తుంది. పాయకరావుపేట సచివాలయం టూలో వర్క్ చేస్తుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా పాయకరావుపేట సచివాలయంలో వర్క్ చేస్తుంది. అయితే మొన్న ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళందరికీ కూడా బదిలీలో భాగంగా జిల్లా వ్యవసాయ అధికారి వారి కార్యాలయంలో నిర్వహిస్తున్న బదిలీ కార్యక్రమంలో ఆవిడ ర్యాంక్ ప్రకారంగా నాతవరం మండలం ఎంబీపట్నం గ్రామాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. కలెక్టర్ గారు ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఉత్తర్వుల ప్రకారం ఆవిడ పాయకరావుపేటలో రిలీవ్ ఆర్డర్ తీసుకొని జాయిన్ అవ్వడానికి అని చెప్తున్నానని నాతవరం ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్తే ఆ రోజు ఎంపీడీఓ గారు జాయిన్ చేసుకోలేదు. మేము అక్కడికి వెళ్ళి ఎందుకు జాయిన్ చేసుకోలేదని వివరణ అడగ ఆవిడ స్పీకర్ గారు జాయిన్ చేసుకోవద్దన్నారని చెప్పి ఆవిడ మాకు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన కాల్ రికార్డ్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ఆవిడ రెండు రోజులు టైం ఇవ్వండి, నేను మాట్లాడతానని చెప్పి ఆవిడ కూడా ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితిలో మాకు నేనేం చేయలేనని మాకు చెప్పడం జరిగింది. తర్వాత మేము కలెక్టర్ గారిని ఈరోజు కలవడానికని వచ్చి కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదుని అయితే జాయిన్ చేసుకోవట్లేదని చెప్పడానికని ఈరోజు ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇక్కడ కలెక్టర్ గారి దగ్గర కూడా మాకు న్యాయం జరగకపోతే కనుక మేము అవసరం అయితే న్యాయ పోరాటం కూడా చేస్తాం. దీని అందరికీ కారణం ఏంటంటే నేను కోటనందూరు వైయస్సార్సీపీ తరఫున మండల పార్టీ అధ్యక్షుడిగా అక్కడ వర్క్ చేస్తాను. ఈ కారణం తప్పించి వేరే ఇతరత్ర ఏ కారణాలు లేవు. ఎందుకంటే మా వైఫ్ పనిచేసిన అక్కడ ఐదు సంవత్సరాలు ఆవిడ మీద ఏ విధమైన సర్వీస్ రిమార్క్ కూడా లేదు. కానీ రాజకీయ కక్షతోటే ఇక్కడ ఈ రకంగా ఇబ్బందులకి గురి చేస్తున్నారు. ఒకవేళ ఇక్కడ కూడా న్యాయం జరగకపోతే కనుక న్యాయ పోరాటం కూడా చేస్తానని మీడియా ద్వారా.
అదే కలెక్టర్ గారిని కలిసారు కదా, ఇప్పుడు కలెక్టర్ ఏమన్నారు?
జేడీ గారికి ఇచ్చిన కంప్లైంట్ని ఫార్వర్డ్ చేశారు. ఆయన కూడా మీరు కోర్టు ద్వారా ప్రొసీడ్ అవ్వండి అని చెప్తారని ఇక్కడ చెప్పడం జరిగింది. మరి దానికి మరి మీడియా ద్వారా మీకు కూడా తెలియజేస్తున్నాను. మరి ఏ విధంగా న్యాయం చేస్తారో వేచి చూసి ఇక్కడ కూడా న్యాయం జరగకపోతే కనుక న్యాయ పోరాటం చేస్తాం.